Hello everyone, welcome back to my channel. ఈరోజు పచ్చి అరటికాయతో ఫ్రై ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. దానికోసం మూడు అరటికాయలు తీసుకొని వీటిపైన పీలంతా కూడా ఇలా శుభ్రంగా నీట్గా తీసేసుకొని వాష్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇలా చేయటం వల్ల ముక్క మనకి నల్లబడకుండా ఉంటుంది. మీరు కావాలంటే పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు వేగాక ఒక ఎండుమిర్చి తుక్కు వేసుకొని కొద్దిగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని రెండు మూడు నిమిషాలు పోపు వేయించుకున్నాక ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ని అల్లాన్ని ఫ్రై వేయించుకుందాము. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా కలుపుకొని మనం ముందుగా ఉప్పు వేసిన నీళ్ళలో అరటికాయ ముక్కలు పెట్టుకున్నాం కదా, వాటర్ ఏమీ రాకుండా ముక్కల్ని పోపులోకి వేసేసుకోవాలన్నమాట. సో ఈ ఫ్రై అనేది పదే పది నిమిషాల్లో మగ్గిపోతుంది. నేను మీడియం సైజులో ముక్కలు కోసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. మొత్తం ముక్కలు ఇలా పోపులో వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ముక్కలకి పసుపు అంతా కూడా బాగా పట్టేసింది కదా. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు పది నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నారు చూడండి, ఇదంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. సో అల్లం వేయటం వల్ల మనకి అడుగంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకుందాము. సో ఇప్పుడు ముందుగా మనకి ముక్క వేగిందో లేదో చెక్ చేయండి. నాకైతే ముక్క వేగిపోయింది. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పేస్ట్ వేసుకుందాము. పేస్ట్ అంటే సారీ పౌడర్, గరం మసాలా ధనియా పౌడర్ ఉంటుంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తంగా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అరటికాయ ఫ్రై రెడీ.